అందరికీ ప్రైజ్ లార్డ్. కీర్తనలు చదువుకుందాం. 41వ కీర్తన. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. యెహోవా వానిని కాపాడి బ్రతికించును. భూమి మీద వాడు ధన్యుడగును, వాని శత్రువుల ఇచ్చకు నీవు వానిని అప్పగింపవు. బీదలను మనం కటాక్షిస్తే ధన్యులమంట. యెహోవా వాణ్ణి కాపాడుతాడంట, ఎప్పటికీ కాపాడుతాడంట. రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును, రోగం కలగగా నీవే వానిని స్వస్థపరచుదువు. యెహోవా, నీ దృష్టి ఎదుట నేను పాపం చేసి ఉన్నాను, నన్ను కరుణింపుము, నా ప్రాణమును స్వస్థపరచుము అని మనవి చేసి ఉన్నాను. దేవుడి ఎదుట మనం పాపం చేస్తే ఒప్పుకోవాలి ఖచ్చితంగా. అప్పుడు దేవుడు తప్పకుండా మనకి రక్షణ ఇస్తాడనమాట, స్వస్థతనిస్తాడు. అయితే నా శత్రువులు నా విషయమై చెడ్డ మాటలాడుచున్నారు, వారు ఎప్పుడు చచ్చును, వాని పేరు ఎప్పుడు మాసిపోవును అని చెప్పుకొనుచున్నారు. ఒకడు నన్ను చూడవచ్చిన యెడల వాడు అబద్ధం ఆడును, వాని హృదయము పాపమును పోగు చేసుకొనుచున్నది. వాడు బయలు వెళ్ళి వీధిలో దాన్ని పలుకుచున్నాడు. నన్ను ద్వేషించు వారందరూ కూడి నా మీద గుసగుసలాడుచున్నారు. నశింపజేయవలనని వారు నాకు కీడు చేయని ఆలోచించుచున్నారు. కుదరని రోగము వానికి సంభవించి ఉన్నది, వాడు ఈ పడక విడిచి తిరిగి లేవడని చెప్పుకొనుచున్నారు. అంటే మనకి నచ్చని వాళ్ళు మన మీద ఎన్ని మాటలు చెప్పుకున్నా కూడా మనల్ని అవి ఏమీ కదిలించలేవు, దేవుడి యొద్ద యథార్థంగా ఉంటే. నేను నమ్ముకున్న నా విహితుడు నా ఇంట భోజనం చేసినవాడు. ఇదంతా ఏంటంటే దావీదుని వాళ్ళ మామ వెంటాడుతున్నప్పుడు దావీదు దేవుడికి రాస్తున్న మొర అనమాట ఇదంతా. ఆయన కీర్తన రూపంలో దేవుని వేడుకొంచున్నాను, నన్ను రక్షించు, నాకు స్వస్థతనివ్వు, నేను ఈ ఇబ్బందులో పడి ఉన్నాను, నేను చచ్చిపోవడానికి వాళ్ళందరూ నా కొరకు చూస్తున్నారు, నా పైన కత్తులు రువ్వుతున్నారు, ఇదంతా దేవుడికి చెప్పుకుంటున్నాడు ఆయన బాధనంతా కూడా. నేను నమ్ముకొనిన నా విహితుడు నా ఇంట భోజనం చేసినవాడు, నన్ను తన్నుటకై తమ మడిమెనెత్తెను. యెహోవా నన్ను కరుణించి లేవనెత్తుము. దేవుణ్ణి అడుగుతున్నాడు, దేవా నన్ను కరుణించి ఈ పరిస్థితులన్నింటి నుంచి నన్ను కరుణించి నన్ను లేవనెత్తుము అని. అప్పుడు నేను వారికి ప్రతీకారం చేసేదను. నా శత్రువు నా మీద ఉల్లసింపక ఉండుట చూడగా నేను నీకు ఇష్టుడనని తెలియనాయను. నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించుచున్నావు. నీ సన్నిధిని నిత్యము నన్ను నిలవబెట్టుదువు. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు స్తుతింపబడునుగాక. ఆమేన్. ఇదంతా దావీదు రాసిన కీర్తనలు అన్నమాట. ఆయన అనుభవించిన అనుభవాల్లో నుంచి, ఆయన పడిన తిప్పల్లో నుంచి దేవుడు ఏ విధంగా ఆయన రక్షిస్తాడు, ఆయన ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడికి ఏ విధంగా మొరపెడతాడు అనే విషయం గురించి దావీదు రాసుకున్న కీర్తనలు అన్నమాట ఇవన్నీ కూడా. ప్రధాన గాయకుడు దావీదు రాసిన కీర్తన. ఈ కీర్తనలో నుంచి ఎన్నో పాటలు మనకు వచ్చాయి. అంటే శాశ్వతమైనది నీదు నాదు నీ కృప. ఒక నిమిషం, నేను లిరిక్స్ చూస్తా, గుర్తు రావట్లే, సారీ, సడన్గా గుర్తు రాలేదు పాట. శాశ్వతమైనది నీవు నా ఎడ చూపిన కృప, శాశ్వతమైనది నీవు నా ఎడ చూపిన కృప, అనుక్షణం నను కను పాపవలే, అనుక్షణం నను కను పాపవలే కాచిన కృప. తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువాలేనంటివే, తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువాలేనంటివే. నిత్య కృప శాంతియే నాకు నీదు కౌగిలిలో శాశ్వతమైనది, నీవు నా ఎడ చూపిన కృప. ఈ పాటలన్నీ కూడా ఈ దావీదు రాసిన కీర్తనలో నుంచో ఎన్నో పాటలు తీసుకొని రాశారేమో భక్తులు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఆ పాటలన్నీ కూడా దేవుడు మనల్ని ఏ విధంగా కాపాడుతాడు, దావీదు కూడా ఇవన్నీ కీర్తనలు పాడుకుంటూ ఆ గొర్రెలు కాసుకుంటూ ఇవన్నీ చేసి ఉంటాడేమో అని. ఇక్కడ 34వ కీర్తనలో కూడా ఇప్పుడే చూస్తున్నాను. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. ఈ దావీదు కీర్తనలో ఉంది, యెహోవాను బట్టి నేను అతిశయించున్నాను అనేసి. అందులో ఫస్ట్ వచనం 34వ కీర్తనలో నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. ఈ పాట కూడా ఇక్కడ నుంచే రాశారేమో వచనాలన్నింటినీ అని చెప్పి. ఈ కీర్తనలో నుంచి చాలా పాటలు ఉండి ఉంటాయి. దేవుడు ఇటు మాటలు దీవించును గాక. Thank you.